మాల్ గ్రామ పంచాయతీ అనుసంధానమైన కిషన్ పల్లి నల్లవెల్లి రెవెన్యూ సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై ఒకటిలో ప్రభుత్వ భూమిలో కబ్జా ఆరోపణలు నిజం కాదని, మా పూర్వీకులు మా తండ్రి దెంది నరసింహారెడ్డి తాతలు కబ్జాలో ఉన్నామని కుమారులు పత్రికా సమావేశంలో తెలిపారు. ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఏడు వందల ముప్పై ఒకటి సర్వే నెంబర్లో గతంలో కూడా పలు ఇంటి నిర్మాణాలకు అనుమతి ఇచ్చిందని, అలాగే మాకు కూడా అనుమతి ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసుకునేలాగా ప్రభుత్వం సహకరించాలని దెంది గోవింద్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి వేడుకున్నారు. గ్రామస్తులు అందరిలాగానే మాకు కూడా అనుమతులు ఇవ్వాలని అన్నారు.
ఈ నెంబర్ల ఏడు వందల ముప్పై ఒకటిలో మొత్తం రెండు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి సార్. అందరూ ప్రతి ఒక్కరు దీన్ని మొత్తం ఆక్రమించారు సార్. స్కూల్కి ఇచ్చిన మొత్తం అన్నిటికీ చేసిన దీంట్లో మొత్తం అంతా మొత్తం మా మీద కావాలని తప్పుడు ఆరోపణలు చేసి మీడియాలలో మొత్తం కలెక్టర్కు, ఆర్డీఓకు, మొత్తం ఎం ఎంఆర్ఓకు అందరికీ, ఆర్ఐ గారికి అందరికి ఇచ్చి మా మీద కావాలని కక్షతో మొత్తం చేస్తారు సార్. ఇది ఈ ఊర్లో మూడు
ఇల్లు లేదు,
కట్టుకోనికి
ఆరు ఎకరాలు సార్.
ఇల్లు
మాకు
ఇల్లు కూడా లేదు.
లేదు.
కట్టుకోవడానికి ఇల్లు కూడా లేదు సార్. మాకు ఇల్లు కూడా కూలిపోయింది, మాకు ఏం లేదు. కర్ర ఇల్లు ఉంది, అది కూడా లేదు. ఇక్కడ కట్టుకోవడానికి మేము సాఫ్ చేసుకున్నాం సార్. మా దాంట్లో మేము మంచిది కాదు సార్, ఇది మా తాత.
మా తాత మా అయ్య
మన మేము గ్రామ పంచాయతీ చేపించుకున్నాం సార్.
అందరు ఎక్కించుకోరు కానీ మేము చేయించు గ్రామ పంచాయతీ రికార్డు
గ్రామ పంచాయతీ అందరు ఎక్కించుకుంటాం, మేము ఎక్కించుకున్నాం, అందరు ఎక్కించుకున్నారు రికార్డు.
మా అయ్య పట పటవారిగిరి పటేల్ గిరి చేసి కూడా అవి చేయలేదు.
మాట్లాడు. వీటిలో కూడా ఉందండి అదే. బుగ్గ రామ- ఏ,
ఏనాడో హుషారుతో చేస్తుండే మాకు ఆడపిల్లలకి అందరికి ఇండ్లు కట్టుకోని చెప్పిండు. మాకు ఈడ మేము ఇండ్లు కట్టుకుంటామని కూడా చెప్తున్నాం. ఇప్పుడు మా అన్నదమ్ములతో కూడా అదే పోనీయద్దు భూమి, మా భూమి మాకు ఉండాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఎవరు గోడ దాటి బయటికి రాలేదు, మా భూమిలోకి ఎవరు రాలే, మేము రానియలే కూడా. వీళ్ళు వచ్చినాక ఇంత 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 ఇచ్చి ఒకరు పోయి ఒకరు పోయి పది మంది తయారైంది ఇప్పుడు.
ఎవరు వస్తారు ఇప్పుడు?
ఆ అదా
వీళ్ళే కొంతమంది.
పక్కోళ్ళు పక్కోళ్ళు
అక్కడ ఆ బోర్డు మొత్తం కళ్ళం లేకుండా ఆ బోర్డు ఆక్రమించుకుర్రు, ఇక్కడ ఈ బోర్డు ఆక్రమించుకుర్రు.
ఆయనకి ఐదు ఆరు వందల ఎకరాలు సార్. మళ్ళీ మా దాంట్లోకి వస్తుంది
వెయ్యి గజాల భూమి ఉంది, వెయ్యి వెయ్యి
ట్రాన్స్ఫారం
వెయ్యి గజాలు ఉంది.
వెయ్యి గజాలు ఉంది.
కావాలని ట్రాన్స్ఫారం వేసుకుర్రు కళ్ళంలో,
ఎవరు ఆయన పేరు? పేరు పేరు
పాక
కళ్ళంలో జాగల.
చంద్రయ్య,
చంద్రయ్య పాక చంద్రయ్యకు భార్య పేరు మీద ఏడు వందల గజాలు ఉంది, ఆయన పేరు మీద మూడు వందల యాభై
అదా ఓయ్యా
కలకొండ మల్లేషు
గజాలు, ఆ కొడుకు పేరు మీద ఉంది.
మా అమ్మ చచ్చిపోయి మా బాబు చచ్చిపోయి ఒక గోరీలు కూడా కట్టేవాడు, గోరి కట్టించినాము కళ్ళంలో.
ఒక్క సర్వే నెంబర్ చెప్తున్నా, ఒక్క ఒక్క గ్రామ పంచాయతీలో మూడు హౌస్ నెంబర్లు ఉన్నాయి, మూడు నాలుగు హౌస్ నెంబర్లు, ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క హౌస్ నెంబర్ ఉంది.
మాకెంత బాధ ఉంటది, మేము కన్న కష్టం చేసినాము.
ఇక లేనోడు ఎవరు లేడు. కుర్వ మల్లేష్ అంటానికి ఆడు కూడా ఎనిమిది వందల గజాలు తొమ్మిది వందల గజాలు ఉంది. ఇద్దరు కొడుకులకు గ్రామ పంచాయతీ నెంబర్ ఉంది, పై నెంబర్లు ఉన్నాయి, డోర్ నెంబర్లు ఉన్నాయి, ఆయనకి నెంబర్ ఉంది. ప్రతి ఒక్కరికి ఊర్లో లేనోడికి ఎవరికి లేదు. అందరూ మూడు నాలుగు నెంబర్లు డోర్ నెంబర్లతో సహా ఉన్నాయి. యుక్తంగా రికార్డు ప్రకారం ఒక్కొక్కరి ఏడు వందల ఎనిమిది వందల గజాల జాగాలు ఉన్నాయి, నాలుగు వందల గజాల జాగాలు ఒక్కొక్కరికి.
ఇల్లు కట్టి లేని వీళ్ళే ఉన్నాం.
అందరికి మాకే ఏం లేదు, ఉంటుంది ఇల్లు లేదు, కట్టుకుందామని మా తాత ముత్తాతలు ఆస్తి కాబట్టి మా దాంట్లో మేము కట్టుకోనికే ఇదంతా కావాలని చర్య వేరే వాళ్ళ పంచాయతీ తోటి ఆ దాని విషయంలో దీన్ని వేరే అన్నదమ్ముల పంచాయతీ విషయంలో భూమి విషయంలో మేము వచ్చినామని చెప్పి కావాలని ఎగనెస్తే ఇదంతా చేసారు.
మా దాంట్లో మేము దీన్ని తీసుకొచ్చి దీన్ని కట్టుకో పాల వెంకటే పాల మారే
పాల వెంకటే పాలమారే పంచాయతీలో సిఐ గారు సిఐ గారులను కూడా ఇట్లా రిపోర్టింగ్ బ్లాక్ మనీ చేసి ఫోటోలు తీసి ఎంత చేయాలని మా మీద కక్షతో కావాలని ఇది చేస్తాం సార్.
మేము పోయి
అంతే, ఏం చేయాలని ఏం లేదు. మాకు వేరే జాగా మాకు మా జాగాలో మేము ఇల్లు కట్టుకుంటాము, ఆలోచన చేసుకుంటున్నాము, అంతే.
మా జాగలకి ఎవ్వరు రావద్దు, జాగలో మాకు కావాలి.
మాకు వేరే వాళ్ళు కావాలని ఇది చేస్తున్నారు, కక్ష చేస్తున్నారు.
అది మొత్తం న్యాయం చేయాలి, కలెక్టర్ న్యాయం చేయాలి, మరి చూడాలి కలెక్టర్ కూడా ఉన్నోన్ని లేనోన్ని
కలెక్టర్ని కలెక్టర్ న్యాయం చేయాలి సార్.
కలెక్టరు, ఆర్టీఓని, ఎంఆర్ఓని కోరుతున్నాం, మాకు మా భూమిలో మేము ఇల్లు
చూడాలి. ఆ.
మాకు న్యాయం చేయాలి.
కట్టుకుంటాం, న్యాయం చేయాలని. పది మందికి హౌస్ నెంబర్లు ఇచ్చారు, గ్రామ పంచాయతీ అలవాటు చేశారు. మాకు కూడా ఇల్లు కట్టుకోవడానికి మాకు కూడా పర్మిషన్ ఇవ్వాలి, హౌస్ నెంబర్ ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని.